మళ్ళీ అడుగుతున్నా ఈ సభ ద్వారా ఏ మాత్రం విశ్వసనీయత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే అది ఒక రాజకీయ పార్టీగా ఉండాలనుకుంటే ముప్పై ఆరు పేర్లు పంపించండి ముప్పై ఆరు ఈ హౌసే పెడతాం ఆ పేర్లు ఇస్తే దానిపైన మన పేర్లు అంటే కదా ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా ఎఫ్ఐఆర్ కూడా ఇమంటాం వాళ్ళని వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ కూడా ఇవ్వమంట ముప్పై ఆరు మంది పేర్లు అదే ముప్పై ఆరు రాజకీయలు ఎఫ్ఐఆర్లు కూడా ఇమ్మని డిమాండ్ చేస్తున్నా అది ఇచ్చిన తర్వాత తెలుస్తుంది అంటే అధ్యక్ష చాలా జీవితాంతం అబద్ధాలు చెప్పి అబద్ధాల పునాదుల పైన పార్టీ పెట్టి ఆ అబద్ధాలపైనే బతికి ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు అధ్యక్ష నా స్థాయికి నేను మాట్లాడకూడదనుకున్నారు కానీ నేను మాట్లాడకపోతే కూడా హిస్టారికల్ మిస్టేక్ అవుతుందనే ఉద్దేశంతోనే ఐ వాంట్ టు స్ట్రైప్ ఇన్ ది రికార్డ్ లేకపోతే నేను మాట్లాడేవాడు కానీ నా జీవితంలో ఎప్పుడు నేను ఇవన్నీ మాట్లాడలేదు ఆ రోజు ఉండే నాయకుడు ఉందాతనంగా బిహేవ్ చేశారు ఇక్కడ ఉందానే లేదు పద్ధతి లేని వాళ్ళు వచ్చారు అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యానికే కాదు సమాజానికే చాలా ప్రమాదవ